ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, MYK Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, HP petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
కుక్కమూడి సమీరాకు బాలబాట ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు. పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామానికి చెందిన కార్డ్స్ సంస్థ బాలబాట DO development organiser Kukkamudi సమీరాకు బాలబాట ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ కె పద్మజ, కార్డ్స్ సంస్థ డైరెక్టర్ స్వర్ణలతాదేవి చేతుల మీదుగా అందజేయడం జరిగింది.
5, కె సమీరా, తల్లి ప్రమీల, తండ్రి ప్రసాదరావు, గ్రామం దుర్గి, పల్నాడు డిస్టిక్. సమీరా తన బాలబాట నుండి ఇప్పటి వరకు 20 మందిని గురుకుల పాఠశాలలో, నలుగురిని మోడల్ స్కూల్లో చేర్పించింది. బాలబాట ద్వారా తన గ్రామంలోని పేద పిల్లలను గురుకుల పాఠశాలలో చేర్పించిన కె సమీరాను పల్నాడు జిల్లా దుర్గి మండలం గ్రామం నుండి బాలబాట నుండి ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. ఆర్ట్స్ సంస్థ యాజమాన్యం అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే అమర్నాథ్ సార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.